మా వానర్ చూడండి, ఉల్లిపాయలు సప్ప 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 కోయటం చేత కావట్ల. నా రస్కు రాజాకి కొయ్ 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 కోయారే కోయ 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 కోయారే కోయ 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 కోయండి కోయండి కోళ్ళని కోయండి. నా రస్కు రాజా, ఏయ్ ఏ నా రస్కు రాజా, ఏయ్ నా రస్కు రాజా. అబ్బా రస్కు రాజా సైకిల్ మీద వెళ్తున్నాడు. ఏయ్ టీవీఎస్, ఏ సైకిల్ రస్కు రాజా, ఏ రస్కు రాజ్యాలు, ఆ రస్కు రాజా రస్కు రాజ్యాలు వెళ్ళిపోతున్నారు. రస్కు రాజ్యాలు పండగ టైం కాబట్టి కాలేజీలకు సెలవ. నా రస్కు రాజా వస్తున్నాడు చూడు, సూపర్ అంటే సూపర్గా ఉన్నాడు. ఏ రస్కు రాజా, ఏ రస్కు రాజా, ఏయ్ ఏయ్ రసుకు రాజా చూశాడు. రస్కు రాజా, రస్కు రాజా, బా ఎక్సెల్కి అందం వచ్చింది రస్కు రాజా. బా రస్కు రాజాలే. ఏ రస్కు రాజా వద్దులే తంతాడు. రసుకు రాజా ఉల్లిపాయలు కొయ్యలేకపోతున్నాడు. రసుకు రాజా రస్కు రాజా రస్కు రాజా రసుకు రాజ్యాలంటే ఇల్లే ఇల్లే ఇల్లే. రసుకు రాజ్యాలంటే ఇల్లే ఇల్లే ఇల్లే. ఏ రస్కు రాజా, ఆ ముగ్గురు రస్కు రాజ్యాలు. ఏయ్ అబ్బా రస్కు రాజా, ఏ వద్దు రస్కు రాజా. రసుకు రాజా వెళ్ళిపోతున్నాడే. రసుకు రాజా రస్కు రాజా రస్కు రాజ్యాలు రావట్లే ఎవరు. రస్కు రాజా రస్కు రాజా ఉల్లిపాయలు కోస్తున్నాడు. రస్కు రాజా అడుగు రస్కు రాజా, అబ్బా బండి ఏం తిప్పుతున్నాడా? రస్కు రాజా వాడే.